హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? సో ఈరోజైతే మా పెద్ద పాపకి ఫీవర్ వస్తుందండి నైట్ నుంచి. ఇంకా మా పెద్ద పాపని స్కూల్కి పంపించలేదు. ఇంకా మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళకపోతే ఇంకా మధ్యలో చిన్న పాపని స్కూల్కి పంపిస్తే మధ్యలో తీసుకురావడానికి మళ్ళీ పెద్ద పాపని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని చెప్పేసి ఇంకా చిన్న పాపని కూడా ఇంట్లోనే ఉంచాను. ఇంకా మొత్తానికి ఇద్దరు ఈరోజు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. మార్నింగ్ దోశలు వేసాను వీళ్ళకి. దోశలు వేసి గుత్తి వంకాయ కూర చేశానండి ఇంకా బాక్స్లోకి అని చెప్పేసి. ఇంకా పిల్లలకు వేరే కర్రీ చేయాలి ఇప్పుడు. చాలా అంటే చాలా పని ఉందండి. నిన్న కొన్ని బట్టలు పిండుకున్నాను, ఈరోజు కొన్ని బట్టలు పిండుకున్నాను. అంటే ఇలాంటివి కూడా చూపిస్తారా అంటే నేను చెప్పేది ఒకటేనండి, ఆమె హౌస్ వైఫ్ అండి. ఇలా హౌస్ వైఫ్గా వండుకుంటూ చదువుకోవడం అనేది it's very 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 difficult task అనమాట. ఒక హౌస్ వైఫ్గా ఉండి ఇద్దరు పిల్లల్ని వేసుకొని చదవడం అంటే ఇంకా అది చాలా రిస్క్ అనమాట. అయితే ఇంకా నిన్న కొన్ని బట్టలు పిండుకున్నాను, ఇవాళ కొన్ని బట్టలు పిండుకున్నాను. ఎంత వాషింగ్ మిషన్ ఉన్నా కూడా అన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయలేము కదండి. ఇంకా మగవాళ్ళ షర్ట్స్ అయితే ఇంకా కాలర్ దగ్గర ఆ మురికి అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే పోవు అసలు. ఇంకా వాళ్ళ సపరేట్ బట్టలు, ఇంకా కొన్ని బట్టలు కలర్ పోయే బట్టలు ఉంటాయి, ఇంకా కొన్ని చేతులతో పిండేటివి ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ సపరేట్ సపరేట్గా పిండుకోవాలంటే నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా పిల్లలకు హెల్త్ బాగాలేదంటే వాళ్ళైతే మనల్ని వదిలేసి ఉండలేరు, వాళ్ళ పక్కనే కూర్చోవాల్సి వస్తుంది మనము. ఇంకా పిల్లలిద్దరికైతే కాసేపు టీవీ చూడండి అమ్మ, ఫస్ట్ ఈ బట్టలు ఒక పని అయిపోతే ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పేసి అన్నాను. ఇటు బట్టలు అటు అంట్లు, నైట్ అంతా ఇంకా పెద్ద పాప దగ్గరే కూర్చుండిపోయాను అనమాట. ఇంకా తనకు అసలు ఎందుకు అంటే మొన్న 2 డేస్ మేము నైట్ జర్నీ చేసాం కదండి, తనకి వాటర్ అస్సలు పడట్లేవు. వాటర్ కొంచెం చేంజ్ అయినా కూడా తనకు వెంటనే రియాక్షన్ చూపిస్తుంది. ఇంకా తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఏంటిదంటే మనము ఇలాంటివి చెప్పలేము, ఇంకా ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, వాటిని కూడా మనం తీసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నేను చదువుతున్నానని మాత్రం చెప్పనండి, ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఇవన్నిటిని కూడా పక్కకు పెట్టేసి నేను చదువుతున్నాను అని చెప్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను మోసం చేసుకున్నట్టు అవుతుంది. అయితే ఇంకా కొన్ని బట్టలు చేతులతో పిండుకునేటి బట్టలు ఉంటే అవి పిండుకున్నానండి. చాలామంది అనుకుంటారు అంటే వీడియోస్లో చూస్తున్నంతసేపు ఏంటిదంటే కొంచెం మంచిగా కనబడాలని చెప్పేసి మంచిగా ఉంటుంది తప్ప ఇంట్లో ఇగో ఇవన్నీ పనులు చేసుకుంటే ఇలానే ఉంటారు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఇలానే ఉంటారు. ఏమంటారు, మంచిగా రెడీ అయ్యి <laughs> ముస్తాబై కూర్చొని పనులు చేసుకునేటట్టు ఉండదు. మా పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు, అమ్మ నువ్వు మంచి చీర కట్టుకుని మంచిగా రెడీ అవ్వచ్చు కదా అమ్మ అని. ఎలా అండి అసలు కుదరనే కుదరదు. ఈవెన్ శారీ కట్టుకున్నా కూడా ఇలాంటి పనులు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంకా శారీ చేంజ్ చేయాల్సిందే. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు కూడా శారీ చేంజ్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ మస్తు బురద ఉంటుంది. వాటర్ ప్రతి అపార్ట్మెంట్ కడిగినప్పుడల్లా వాటర్ అన్నీ బురద బురద అవుతూ ఉంటుంది. అందుకనే నేను ఒక్కొక్కప్పుడు శారీస్లో ఉంటాను, ఒక్కొక్కసారి డ్రెస్ ఎందుకంటే ఇగో ఇదే అనమాట, చేంజ్ చేసుకోవాల్సిందే. ఇంకా ఈ బట్టలన్నీ అట్లాంటప్పుడు మార్నింగ్ అంతా ఒకటే డ్రెస్ వేసుకోవచ్చు కదా అంటే నాకు ఇష్టం అనమాట శారీ కట్టుకోవడం. పూజ చేసేటప్పుడు నేను శారీతోనే చేస్తానన్నమాట. ఇంకా కుదరని టైంలో లైట్ తీసుకుంటాము. అయితే ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండి, నిన్న 2 పాశురాలు చదువుకున్నాను. అయితే ఈరోజు 3వ పాశురం అనమాట. నేను ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మ్యాక్సిమం చదవడానికి ట్రై చేస్తాను. 30 పాశురాలు ఖచ్చితంగా చదువుతాను. ముందు చదవలేము, ఏ రోజు ఆ రోజు చదవాలి. ఒకవేళ మనము మిస్ అయిన డేస్ని ఆ నెక్స్ట్ డే మనం ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు ఏదైతే మిస్ అయిన పాశురాలు ఉంటాయో అవన్నీ చదువుకోవాలన్నమాట. ఈ వీడియోలో నేను అసలు పాశురాలు ఎలా చదువుతాను అంటే అసలు మంత్రాలు నేను ఎలా ఉచ్చరిస్తాను అదైతే నేను ఈ వీడియోలో చూపిస్తానండి, చివరి వరకు చూడండి. అయితే ఈ గిఫ్ట్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో సీక్రెట్ శాంటా ఉంటుంది కదండి, సో అది ఆడినప్పుడు మా హస్బెండ్కి ఒకళ్ళ నేమ్ వచ్చింది అన్నట్టు. సో తనకి గిఫ్ట్ ఇవ్వాలి. సో నన్ను తీసుకెళ్లారు, ఏం గిఫ్ట్ ఇవ్వాలి నువ్వు బాగా సెలెక్ట్ చేస్తావు కదా అని చెప్పేస్తే నేను కొంచెం యూనిక్గా ఉంటుంది కదా అని ఆ రాధాకృష్ణుల బొమ్మ అయితే సెలెక్ట్ చేశాను. అయితే అది బాగుంది. అందరూ 500 బడ్జెట్ వేసుకున్నారంట, కానీ ఆ 500లో మంచి పీసెస్ అయితే ఏం దొరకట్లేవు బొమ్మలు. సో అది 850 అన్నారు, లాస్ట్కి 650కి అయితే బేరమాడి తీసుకున్నాను. బాగుంది కదా గిఫ్ట్, సో అది తీసుకున్నాను అనమాట. ఇంకా నేను ఈరోజు చదవడానికి కుదురుతుందో లేదో కానీ సిస్టర్స్ నిజంగా మీరు చాలా మంచోళ్ళండి అసలు. అంటే మంచోళ్ళు ఇన్ the sense ఎంత బాగా పాటిస్తారంటే కొన్ని విషయాలు. నిన్న ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ని చూశాను, వాళ్ళు మెయిల్ చేశారండి. నేను అప్పుడప్పుడు చెప్తాను కదా, మెయిల్ చేయండి మీకు ఏమైనా డౌట్లు ఉంటే అంటే మెయిల్ చేశారు. మెయిల్ చేసి అక్క నేను ఇది దీనికి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, నాకు మీ గైడెన్స్ కావాలి, నాకు మీకు రెగ్యులర్గా నాకు మెంటర్షిప్ అనేది కావాలి అని చెప్పేసి వాళ్ళు మెయిల్ చేసిన విధానం నిజంగా చాలా బాధేసింది. ఇలాంటివన్నీ ముఖ్యంగా లేడీస్కే అవుతాయి ఇలా, ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత అసలు ఒక ఉమెన్ చదవాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూడండి అసలు మా ఇంట్లో సిచ్యువేషన్ చూడండి, అస్సలు ఒక్క పని అయితే లేదండి. ఎందుకు ఇట్లా అంటే నాకు నైట్ అంతా ఇంకా పెద్ద పాపకు జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఇంకా తడిగుడ్డ పెట్టి తుడుస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేట్గా లేసాను. ఆ లేట్ అంటే నా దృష్టిలో 7 కూడా లేటే. 7ంటికి లేస్తే పనులు అస్సలు కావండి. అబ్బా సింకు నిండా బోళ్ళు, ఇంకా నేను అవి కడుక్కొని కూడా కడుక్కోలేదు. ఇంకా సాయంత్రం చేయాలి మిగతా పని. ఇంకా గుత్తి వంకాయ కూర చేశాను అనమాట. కూరగాయలు వారానికి తెచ్చుకుంటున్నాము కానీ చేయడానికి అయితే టైం దొరకట్లేదు. అప్పుడు పిల్లలకి హెల్త్ బాగాలేకపోవడం, నాకు హెల్త్ బాగాలేకపోవడం, ఇగో ఇంత పని ఉందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ పనులు చేయాలంటే నాకు నిజంగా ఓపిక ఉండట్లేదండి అస్సలు. కంటిన్యూస్గా ఊర్లు వెళ్ళడము, ఇంటికి చుట్టాలు రావడం, వాళ్ళని చూసుకోవడము, పిల్లల్ని చూసుకోవడం, ఒక రోజంతా ఎట్లా గడిచిపోతుందంటే నాకు ఇంకా పిల్లలతోటే గడిచిపోతుందన్నమాట రోజు. ఇంకా మొత్తానికి పైన బట్టలు ఆరేసి వచ్చాను, స్నానం చేశానండి. స్నానం చేసి ఇంకా పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్గా మంచి చెడ్డ తల్లిదండ్రులు చేసే మంచి చెడ్డ అనేది పిల్లలకు వస్తుంది అని అంటారు. సో నేనైతే ఏదైనా సరే మంచిగానే ఉంటానండి. ఎవరు నా మీద చెడుగా చూసినా కూడా నేను ఎప్పుడూ పక్కన వాళ్ళ మీద నేను ఎప్పుడూ బ్యాడ్గా అట్లాంటివి ఏమీ చెయ్యను. సో నేనైతే నేను చేసే పూజలు పునస్కారాలు కూడా నా ఫ్యామిలీ కోసమే, నా తల్లిదండ్రుల కోసం, మా అక్క చెల్లెల కోసం, నా పిల్లలు వీళ్ళ కోసమే అనమాట నేను చేసేదంతా. ఇంకా నేను ఎక్కడి నుంచి అలా వచ్చిన ఆ ఫ్యామిలీ కోసం, నేను ఎవరింట్లో పడ్డానో ఆ ఫ్యామిలీ కోసం, ఇంతే కదండి. ఏ అమ్మాయి అయినా చేసేది ఇంతే కదా. నా పిల్లలు, నా భర్త. సో ఇంకా వాళ్ళకు నేనేమైనా ఇచ్చేది ఉంది అంటే వాళ్ళకు హెల్త్, వాళ్ళకు చదువు, ఇవి రెండు మాత్రం నేను కరెక్ట్గా ఇవ్వాలండి వాళ్ళకి. సో ఇంకా ధనుర్మాసం అని చెప్పాను కదా, ఇంకా పాశురం అయితే చదవాలి. ఈరోజు మూడవ పాశురం అన్నమాట. అంటే ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు టెంపుల్కి వెళ్ళి పాశురాలన్నీ ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళే వాళ్ళం బుక్ పట్టుకొని. మా ఊర్లో అంటే మా అమ్మమ్మ వాళ్ళ సైడు మాకు గుడి ఉందన్నమాట. సో వావిలాల అని చాలామందికి తెలిసే ఉంటుంది, కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట దగ్గర ఉంటుంది వావిలాల అని. అక్కడ రామాలయం ఉంటుంది, అది మా మామయ్య అన్నమాట పూజారి. సో ఇంకా అక్కడ ఆ టెంపుల్లో మేము ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ 3, 3:30 ఆ టైంలో వెళ్ళి స్నానాలు చేసుకొని ఆ టైంలో వెళ్ళి పాశురాలు చదివే వాళ్ళము. పాశురం చదివిన తర్వాత హారతి పాట కూడా మేమే పాడేవాళ్ళము. ఇంకా పాట పాడిన తర్వాత పొంగలి ప్రసాదం ఇస్తారు కదా, కానీ నిజంగా ప్రసాదం చేసే టైం కూడా లేదండి నాకు. అది యాక్చువల్గా చెప్పాలంటే ఎర్లీ మార్నింగ్ చేయాలి ఇదంతా, కానీ నాకున్న టైంలో నేను చేసుకుంటున్నానండి. అంత ఎర్లీ మార్నింగ్ లేచి చేయడానికి అసలు నిద్ర అనేది ఉండట్లేదు ఒక డే టైంలో.
శ్రీ గోదారంగనాథాయ నమః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం సంసుస్య సిద్ధమద్యావయంతే స్వోచ్ఛిష్టాయాం స్వజనగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பன்னு பதிகம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லோ சூடி கொடுத்த சுடர்க்கொடியே தொல்பாவை பாடியருளவல்ல வல்வல்யை நாடி நீ எங்கட என்னை விதி என்றை மாத்தம் நாங் கடவா வண்ணமே நல்கு.
అలా మూడో పాశురం కదా.
ஒங்கியுலகளந்த உத்தமன் பெயர்பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் திங்கள் நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருநன்மை ஊருடு கிளைகுல பொங்குவளை போதில் பொறிவண்டு கண்பொற்ப தெங்காதே புக்கிருந்து சீத்தமிழை பத்தே வாங்கக்கு புக்கடும் நிறக்கம் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய்.
పూర్వం భగవంతుడు దేవతలను కాపాడుటకై వామనావతారం నెత్తి బలిచక్రవర్తిని మూడడుగులు భూమిని దానము వేడెను. బలి ఎట్లనని దానము చేయగా వామనుడు మూడు పాదములతో మూడు లోకములను ఆక్రమించెను. అట్టి త్రివిక్రముని దివ్యనామములను గానము చేయుచు వ్రత నిమిత్తముగా మేము స్నానము చేయుటచే సకాలంలో కావలసిన వర్షము కురిసి చక్కగా పెరిగిన వరిచేలు కన్నులకు ఆనందం కలుగజేయవలెను. చేలలోని నీటిలో చేపలు ఎగిరి పడుచును మనస్సును ఆకర్షించవలెను. చక్కగా వికసించిన కలువ పువ్వులలో తుమ్మెదలు దృష్టిని ఆకర్షించవలెను. అన్ని పైరులను బాగుగా పెరిగి ఆనందము కలిగింపవలెను. పాలు పితుకువారు పాత్రలతో దగ్గరకు వచ్చి కూర్చుండి పొదుగునంటిన వెంటనే గోవులు కుండలు నిండునట్లు పాలను వర్షించవలెను. స్థిరమైన సంపద దేశమంతటను విస్తరింపవలెనని ఈ పాశురంలో గోదామాత కోరుచున్నది.
ఏలోరెంబావాయ్. శ్రీ గోదారంగనాథాయ నమః.
హారతనుచు చెలులు పాడరే, శ్రీ ఆండాలు కరసి మురసి మీరు వేడరే. కొరికల నగ బంగారు గొప్పనైన పల్లెరమున చారు మాణిక్య దీప సమితలుంచి కేలబూని హారతనుచు చెలులు పాడరే, శ్రీ ఆండాలు కరసి మురసి మీరు వేడరే. ఎన్నరాని మహిమ గలదటే, దీని కన్న మిన్న సన్ను తాంగి జగతి లేదటే. తినగాను తనను నమ్మి ఉన్న వారి బ్రోవదలిచి పన్నుగాను మా ఊళ్ళనున్న వన్నెలాడికి హారతనుచు చెలులు పాడరే, శ్రీ ఆండాలు కరసి మురసి మీరు వేడరే. కొప్పునున్న విరుల సిరులను రంగప్ప నీకు మెప్పుగాను పంపె పిదపను. 30 పాశ్రాలు దీని ఒప్పియున్న తిరుప్పావు మెప్పుగాని గొప్ప వరుని మెప్పు వడసియున్న హారతనుచు చెలులు పాడరే, శ్రీ ఆండాలు కరసి మురసి మీరు వేడరే. పిల్లలు, పిల్లలు, బంగారు తల్లులు, ఒకసారి రండమ్మ ఇటు. ఒకసారి ఇటు రండమ్మా. హారతి తీసుకోండి. అక్కేన్ రమ్మని. మెల్లగా కాలుతుంది. అక్కేన్ రమ్మని. అక్కేన్ రమ్మని ఫాస్ట్గా. అమ్ములుదా, తొందరగా హారతి తీసుకుందిరా. ఇంకా పోయి అక్కడ కూర్చోపోండి, ఇంకా కూర్చోపోండి అక్కడ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
సో ఇలా అయితే పూజ చేసుకుంటానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. స్టడీ వ్లాగ్ అనేది నేను తర్వాత పోస్ట్ చేస్తానండి. ఈ రోజు అయితే ఇక్కడ వరకే అనమాట వీడియో. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.